ಾಯ ಶುಭಾಂಗಾಯ ಮಂಗ ನಿವಾಸ ಶ್ರೀ ನೃಸಿಂಹಾಯ ಮಂಗಳ ಸನ್ನಿಧಾನ ಜ್ಯೇಷ್ಠ ನವಮಿ ಬುಧವಾರ ಉತ್ತರ ನಕ್ಷತ್ರ ಜೂನ್ ನಾಲ್ಗೋ ತಾರೀಕು యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెప్పి సంప్రదాయ వృద్ధారణతో ప్రభుత్ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెప్పి సంప్రదాయ వృద్ధారణతో ప్రభుత్ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిజవేత పారాయణం పురుష పారాయణం దివ్య కుంభ సేవ కారణం అంతరం దొంగ సేవ సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవం క్షేత్ర క్షేత్రమహాత్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్భుషయం మొదలైన గ్రంథాన్ని పారాయణ చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదన అయిన తర్వాత నిత్య హోమం అయిన తర్వాత మంగళాశాసనం చాత్మర గోష్ఠి తీర్థ వియోగం అయిన తర్వాత చుట్ట సన్నిధిలో మంగళాశాసనం చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడి సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాకూరు వారు ఆయా సేవలకు తగిన విషయం చెందిన సంప్రదాయ వస్త్రధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగి వేదనం మహా వేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిరుపుద్ర చేయడం జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి మధ్యాహ్నం రెండు నాలుగు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిరుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధాన ఆలయంలో సహస్రామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోడవారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్తుధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నం